హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravyasrecipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ మామిడికాయ పప్పు, పుల్ల పుల్లటి మామిడికాయ పప్పు. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దామా ఇప్పుడు. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి. ఇలా కుక్కర్లో కందిపప్పు కడిగి పెట్టుకొని ఉంచుకోవాలండి. పసుపు వేసుకుందాము, జీలకర్ర వేసుకుందామండి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, మనం తరుక్కున్న మామిడికాయ ముక్కలు. మామిడికాయ ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి మనం చింతపండు వేయమండి, మామిడికాయ ముక్కలు వేసాం కాబట్టి దీంట్లో ఉల్లిపాయ వేసుకోవాలి కంపల్సరీగా. మామిడికాయ పప్పులో కంపల్సరీ అని ఏం లేదండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చు. ఏదైనా ఉపవాసాలు చేసేటప్పుడు మాత్రం దేవుళ్ళకి ప్రసాదాలు పెట్టేటప్పుడు మామిడికాయ పప్పులో ఉల్లిపాయ మాత్రం వేసుకోకూడదు. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ రానిద్దామండి. నాలుగు కన్నా ఎక్కువ ఉన్నా పర్లేదు, అంటే చూసుకోండి, ఉడికిన దాన్ని బట్టి చూసుకొని విజిల్స్ రానిచ్చుకోండి. అది ప్రెషర్ పోయేలోపు తాలింపు వేసుకుందామండి. బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక స్పూన్ తాలింపు గింజలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ, ఇలా రెండు వెల్లుల్లి రెమ్మలు దంచేసుకోండి. ఇలా మంచిగా వేయించుకోండి. మొత్తం మొత్తం వేగిపోయిందండి, మొత్తం కూడా గోల్డ్ షేడ్ వచ్చేసింది అండి. తాలింపు అయిపోయింది, ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి అయిపోయింది, కుక్కర్ తీసాను, మంచిగా ఉడికిందండి. ఇవైతే నీళ్ళంతా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. కొంచెం వాటర్ పోసుకుందాం ఫస్ట్. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుందామండి. కొంచెం ఈ ఫార్మాట్లోకి తీసుకొచ్చుకోండి, ఎందుకంటే మనము ఉప్పు కారాలు వేస్తాము, మళ్ళీ ఉడకబెడతాం కాబట్టి ఈ ఫార్మాట్లోకి తెచ్చుకోండి. పప్పుకు సరిపడా కారం వేసుకోండి, స్పైసీకి తగ్గట్టు వేసుకోండి కారం. కూరకు సరిపడా ఉప్పు. ఒకసారి కలుపుకుందామండి మంచిగా. కొంతసేపు ఉడకబెట్టుకుందామండి, ఎందుకంటే ఉప్పు కారాలు వేసిన తర్వాత కొంచెం సేపు జస్ట్ ఫ్యూ సెకండ్స్ అట్లా ఉడికితే చాలా టేస్ట్ బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. దాన్ని ఉడకబెట్టుకుందాం సరే ఉప్పు కారాలు చూడండి, ఇట్లా కొంచెం ఫ్యూ సెకండ్స్ అలా బబుల్ వచ్చేటట్టు ఉడకబెట్టుకోండి. ఇంకంతే అండి, నేను ఆపేస్తున్నాను. జస్ట్ ఫ్యూ సెకండ్స్ చాలండి, ఎక్కువసేపు అక్కర్లేదు. ఆల్రెడీ మొత్తం ఉడికిపోయింది కాబట్టి ఫ్యూ సెకండ్స్ అలా బబుల్స్ వచ్చేటట్టు ఉడకబెట్టుకొని ఇప్పుడు మనం తీసుకున్న తాలింపు వేసేసుకుందామండి. కొండి, ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. మొత్తం కూడా మొత్తం వేసుకున్నాం కదా, ఇలా మంచిగా కలుపుకుందామండి. అంతే, లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకుందామండి ఇట్లా. అంతే అండి, కమ్మటి మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. కమ్మటి మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching sravyasrecipes.